గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel village Telugu Vihari. Friends, మనం ఈరోజు అయితే ఈ వీడియోలో హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని అయితే దర్శించబోతున్నాము. ఇక్కడి వివరాలు, అలాగే ఇక్కడ స్వామివారు ఎలా వెలిశారో, ఎలాగైతే మనకు దర్శనమిస్తున్నారో ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేయండి ముందుగా. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ స్వామివారు స్వయంభుగా బండరాతిపై పడుకొని ఉన్నట్లుగా గుర్తులతో దర్శనమిస్తారు. ఈ ఆలయం శివంపేట మండలం sikindhlpur గ్రామ సమీపంలో మెదక్ జిల్లాలోనైతే ఈ ఆలయం అయితే ఉంటుంది. మన భారతదేశంలోనే నూట ఎనిమిది ప్రముఖ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా.
భక్త ప్రహ్లాదుని కాపాడడానికి హిరణ్యకశపుడిని సంహరించిన తర్వాత ఉగ్ర రూపంలో ఉన్న స్వామివారు దేశంలోని పలు ప్రాంతాలలో తిరుగుతూ కొండలపై, రాతి గుట్టలపై వెలిసి మనకైతే దర్శనమివ్వడం చూస్తుంటాము. అలాగే ఈ ఆలయంలో కూడా స్వామివారు ఒక బండరాతిపై పడుకొని ఉన్న గుర్తులు ఇక్కడైతే మనకు కనిపిస్తాయి. అలాగే స్వామివారు ఆ బండరాతిపై ఉన్న గుర్తులతో మనకైతే దర్శనమిస్తారు. ఈ ప్రాంతాలలో స్వామివారికి రెండు ఆలయాలు అయితే ఉంటాయి. ఒకటి స్వయంభుగా గుట్టపై వెలిసిన ఆలయం ఒకటి ఉంటుంది. అలాగే రెండవది గుట్ట కింద పూర్వము ఋషులు ప్రతిష్ఠించిన స్వామివారిని ఆలయం నిర్మించారు. ఇక్కడైతే ఒక కోనేరు కూడా ఉంటుంది. ఋషులు ఆ కోనేరులో స్నానం చేసి స్వామివారిని అయితే దర్శించుకొని పూజలు చేసేవారట. స్వామివారికి ప్రతి సంవత్సరం సంక్రాంతి నుండి ఉగాది వరకు అయితే పెద్ద జాతరనైతే ఇక్కడ జరుపుతారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. చాలా భక్తులు కూడా వివిధ ప్రాంతాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్వామివారిని అయితే దర్శించుకుంటారు.
విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ.
ఈ ఆలయంలో స్వామివారు ఎలా వెలిశారంటే, ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే పూర్వం ఈ ప్రాంతం అడవి ప్రాంతంగా ఉండేదట. అప్పుడు ఈ ప్రాంతం గుండా సప్త ఋషులు నడుచుకుంటూ వెళ్తున్నారట. ఈ కొండపై ఉన్న బండల మధ్యలోంచి పెద్ద పెద్ద అరుపులు, శబ్దాలు రావడం ఈ ఋషులు గమనించారట. ఏమిటా శబ్దం అని వెళ్ళి చూడగా అక్కడ స్వామివారు పడుకొని వీరికైతే దర్శనమిచ్చారట. అప్పుడు ఆ ఋషులు స్వామివారిని ఇక్కడే ఉండి భక్తులను కాపాడాలని వేడుకున్నారట. స్వామివారు వారి కోరికను మన్నించి అక్కడే పడుకొని ఆ గుర్తులతో మనకైతే ఇప్పుడు ఇప్పటికీ దర్శనమిస్తారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం గుట్ట కింద ఉన్న కోనేరు అలాగే ఆలయం అయితే చూసాము. ఇప్పుడు ఈ గుట్టపై నుంచి పైకి వెళ్ళి అక్కడ స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శించుకుందాము. ఇక్కడ ఆలయం ముందున్న కోనేరుకు ఒక ప్రత్యేకత ఉందండి. కోనేరుపై ఒక ఔషధాల చెట్టు అయితే ఉంటుందట. ఆ ఔషధాల చెట్టు ఆకులు దాంట్లో రాలినప్పుడు నీరు మొత్తం ఔషధంగా మారుతుందట. అలాగే ఈ ఔషధాల యొక్క కోనేరులో స్నానం చేసినట్టయితే వివిధ వ్యాధులు, రోగాలు అయితే నయమవుతాయని కూడా ఇక్కడ అయితే ఒక కథనం ఉంది. పూర్వం కూడా ఋషులు దీంట్లో స్నానం చేసి, ఈ కోనేరులో స్నానం చేసి స్వామివారి గుట్టపై ఉన్న స్వామివారిని దర్శించుకొని స్వామివారికి పూజలు, అభిషేకాలు చేసేవారట. అలాగే అక్కడే తపస్సు చేసుకునేవారని కూడా ఇక్కడ వారు చెప్తున్నారు. అప్పటి నుంచి స్వామివారికి ప్రతి ఆదివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి ఆదివారం హైదరాబాద్ నుంచి అలాగే వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ sikindhlpur లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శించుకుంటారు. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో నేనైతే రూట్ మ్యాప్ను ఇవ్వడం అయితే జరిగింది. దానిని చూసి మీరు ఈ ఆలయానికి నేరుగా రావచ్చు. అలాగే దయచేసి ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోలను అలాగే టెంపుల్స్, హిస్టారికల్ టెంపుల్స్ కూడా మన ఛానల్లో ఉంటాయి, చూడండి.
ఇక్కడ స్వామివారికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఇక్కడ ఎవరైతే కోరికలు కోరుకుంటారో వారి కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారిని మొక్కులు చెల్లించాలట. లేదంటే స్వామివారికి చాలా కోపం వస్తుందంట. ఏదో ఒక రూపంలో చూపిస్తారట. అలా రెండు మూడు సంఘటనలు అయితే జరిగినాయని ఇక్కడ భక్తులు అయితే చెప్పారు. ఈ ఆలయానికి రావాలంటే నర్సాపూర్ నుండి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. హైదరాబాద్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనైతే ఈ ఆలయం అయితే ఉంటుంది. నేరుగా ఆలయానికి రావాలంటే డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ను నేనైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఈ ఆలయంలో స్వామివారు ఒక గుట్ట పైన వెలవడంతో ఈ గుట్టకు చాలా ప్రత్యేకత అయితే ఉంది. చాలా ఎత్తుపై ఉంటుంది. ఈ గుట్టపై నుంచి చూస్తే సుమారు ఐదు కిలోమీటర్ల దూరం వరకు అయితే ఈ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన పర్యాటకులు స్వామివారిని దర్శించుకొని చాలా ఆనందంగా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా వచ్చి దర్శించండి ఈ ఆలయానికి. మీరు కోరుకున్న కోరికలు తీరుతాయని కూడా ఇక్కడ వారు చెప్తున్నారు. ఈ బండ కిందనే స్వామివారి యొక్క ప్రతిమ అయితే ఉంటుంది. చూస్తున్నారుగా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఒక లైక్ మాత్రం చేయండి ప్లీజ్.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.